Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, హీరోయిన్ సమంత పైన రాజ్ నిడిమోరు వైఫ్ ఇప్పుడు లీగల్ గా కంప్లైంట్ చేయడానికి వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ఒక కేసు నమోదు చేద్దా చేద్దామన్న ఆలోచనలో ఉన్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి సార్. ఎందుకంటే ఇటు లీగల్ గా తనకు డైవర్స్ ఇవ్వలేదు, అప్పుడే సమంతతో రిలేషన్షిప్ లోకి వెళ్ళిపోయాడని చెప్పేసి ఆమె ఆరోపిస్తుంది. మరి ఇటువంటి సిమిలర్ కైండ్ ఆఫ్ స్టోరీస్ మనం ఆల్రెడీ చూసాం. నరేష్ పవిత్ర ఇష్యూ అదే, దువ్వాడ శ్రీనివాస్ మాధురి ఇష్యూ అదే, ఇప్పుడు వీళ్ళ విషయంలో కూడా అదే జరుగుతుంది. అసలు సమంత రాజ్ నిడిమోరు రిలేషన్షిప్ స్టేటస్ ఏంటి, మరి దాని పట్ల ఈమె వైఫ్ ఏ విధంగా రియాక్ట్ అవుతూ వస్తుంది, మరి ఇష్యూ ఎక్కడి వరకు వెళ్ళే అవకాశం?
యా ఇంతకుముందు అయితే ఏమైందంటే ఒక భార్యాభర్త పెళ్లి చేసుకున్న తర్వాత భర్త కానీ భార్య కానీ వేరే వాళ్ళతో అఫేర్ పెట్టుకుంటే అది నేరంగా ఉండేది, కేసు పెట్టేవాడు. అయితే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అదేంటంటే కాన్సెంటింగ్ అడల్ట్స్ మధ్య సెక్స్ నేరం కాదు, అంటే ఇద్దరు అడల్ట్స్ పరస్పర ఒప్పందంతో సెక్సువల్ రిలేషన్ పెట్టుకోవడం నేరం కాదు అనేది సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత మనకి ఇలాంటి జంటలు పెరిగారనమాట. అంటే భార్యతో విడాకులు ఇవ్వకుండానే భర్త వేరే అఫేర్ పెట్టుకోవడం, లేకపోతే భర్తతో విడాకులు ఇవ్వకుండా భార్య వేరే అఫేర్ పెట్టుకోవడం అనేది అది కూడా పబ్లిక్ అయిపోవడం, ఓపెన్ అయిపోయింది. ఎందుకంటే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి. గొడవలు వచ్చిన తర్వాత విడాకులు ఏదో ఒక కారణంతో భర్త ఇవ్వడు, లేకపోతే భార్య ఇవ్వరు. ఇవ్వనప్పుడు విడాకులు కోర్టు కూడా, ఇంద్రజిత్ డే ఆయన పేరు, వాళ్ళ అమ్మ మటిల్డా డే, వాళ్ళిద్దరూ. ఈమెకు ఒక చెల్లెలు కూడా ఉంది, మిథాలీ డే. ఆమె స్పెషల్ చిల్డ్రన్కి ఎడ్యుకేటర్గా ముంబైలో పనిచేస్తుంది. వీళ్ళ నాన్న రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ వచ్చినప్పుడు చనిపోయాడు. సో ఈమె ఎం బిఏ సైకాలజీ చేసింది ముంబైలో, ఎస్వికేఎం మిథల్బాయ్ కాలేజీ ముంబైలో ఈమె బిఏ సైకాలజీ చదివింది. దాని తర్వాత ఈమె సినిమా రంగంలోకి వచ్చింది. అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్గా, చాలామంది డైరెక్టర్లుగా, ముఖ్యంగా రాకేష్ పహా ప్రకాష్ మెహ్రా అండ్ విశాల్ భరద్వాజ్ వీళ్ళ దగ్గర పనిచేసింది. ఈ క్రమంలో రెండు వేల పద్నాలుగులో హ్యాపీ ఎండింగ్ అని ఒక సినిమాని వీళ్ళు చేశారు, రాజు టీకే వాళ్ళు. ఆ టైంలో రాజు దగ్గర ఈమె అసిస్టెంట్ డైరెక్టర్గా చేరింది.
ఉమ్,
అట్లా రాజుకి ఈమెకి మధ్య రిలేషన్షిప్ డెవలప్ అయింది. దాంతో వీళ్ళిద్దరు రెండు వేల పదిహేను ఆ టైంలో పెళ్లి చేసుకున్నారు. వీళ్ళకి ఒక పాప అని చెప్తున్నారు. సో ఈమె రాజు గురించి, తన రిలేషన్షిప్ గురించి కూడా ఇన్స్టాలో చాలా పోస్టులు పెట్టింది.
ఉమ్,
చాలా రాజు అంటే చాలా ప్రేమ, అనురాగం, గౌరవం ఆమెకు ఉన్నట్టుగా మనకు ఆ పోస్టులు చూస్తే అర్థమవుతుంది. లాస్ట్ పోస్ట్ ఆమె పెట్టింది ఫోర్టీన్త్ ఫిబ్రవరి రెండు వందల ఇరవై మూడు, అంటే వ్యాలంటైన్స్ డే సందర్భంగా రాజుకి వ్యాలంటైన్స్ డే చెప్తూ, నువ్వు నా జీవితంలో ఎంత గొప్ప వ్యక్తివి, నువ్వు ఒక బ్లెస్సింగ్ నాకు నువ్వు ఉండడం, ఇవన్నీ ఆమె గొప్పగా పెట్టింది పోస్టు.
ఉమ్,
సో అదే లాస్ట్ పోస్ట్. ఆ తర్వాత పోస్టులు ఏవి కూడా లేదు. మేబీ తీసేసిందా లేదో తెలియదు. ఈ పోస్ట్ మాత్రం తీయొద్దు, ఇలాగే ఉంచమని కూడా ఈమె అభిమానులు కూడా కోరుకుంటూ కామెంట్లు కూడా అక్కడ ఉన్నాయన్నమాట. అది లాస్ట్ పోస్ట్ ఆమెది రెండు వేల ఇరవై మూడులో. సో ఈ హ్యాపీ ఎండింగ్ అనే సినిమాకి ఈమె అసిస్టెంట్గా చేరడంతో రాజ్తో పరిచయం అయింది. ఇప్పుడు వాళ్ళ లైఫ్ హ్యాపీ ఎండింగ్ కాకుండా సాడ్ ఎండింగ్లోకి వెళ్ళిందనే కామెంట్లు కూడా పెడుతున్నారు. ఇది ఈమె బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు ఇతని వీళ్ళిద్దరి గురించి చెప్పుకోవాలంటే సమంత ఇందాక చెప్పినట్టుగా రెండు వేల ఇరవై ఒకటి ప్రాంత రెండు వేల ఇరవై ఆ ప్రాంతంలో ఫ్యామిలీ మ్యాన్ టూ టైంలో రాజుతో పరిచయాలు వచ్చాయి. అక్కడ నుంచి వాళ్ళిద్దరు ట్రావెల్ కంటిన్యూ అవుతుంది. ఆ టైంలోనే వీళ్ళిద్దరి మధ్య అఫైర్ స్టార్ట్ అయిందని కొంతమంది చెప్తున్నారు. లేదు తర్వాత కాలంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రాంతంలో స్టార్ట్ అయింది అని చెప్తున్నారు. ఎందుకంటే అప్పుడు స్టార్ట్ అవ్వడం బిగినింగ్లో సమంత కూడా ఈ ఈ అమ్మాయి పోస్టులకు కూడా లైక్ కొట్టేది. ఎందుకంటే ఈ ఫ్యామిలీ డి పోస్టులకు కూడా బిగినింగ్లో లైక్ కొట్టేవి. బట్ ఆ తర్వాత ఆ లైకుల్ని సమంతనే తీసేసుకునింది అని చెప్తున్నారు. సో రెండు వేల ఇరవై ఒకటిలో పరిచయం అయినప్పుడే వీళ్ళిద్దరి మధ్య ఒక స్నేహం అయింది. అది మెల్లగా డెవలప్ అయింది. దాంతో అతను ఆమెకు విడాకులు ఇచ్చేశాడు. దీనివల్లనే ఇక్కడ నాగ చైతన్యతో కూడా విడాకులు అయింది అనేది ఒక కథనం. ఇది ఎంతవరకు నిజం అనేది తెలియదు మనకి.
ఓకే.
అయితే వీళ్ళ రిలేషన్షిప్ మెల్లమెల్లగా డెవలప్ అవుతూ వచ్చింది. ముఖ్యంగా Citadel the Honey Bunny cinema web series టైంలో వీళ్ళిద్దరూ ఓపెన్ అప్ అయ్యారు. అంటే లిమిటెడ్ సర్కిల్కి ఓపెన్ అప్ అయ్యారు. దానికి సంబంధించి సమంతకు ముందు నుంచి కూడా ఒక అలవాటు ఉంది. తన పర్సనల్ జీవితంలో ఏం జరిగినా ఆమె పబ్లిక్గా షేర్ చేసుకునే అలవాటు ఉంది. అలాగా ఇతనితో ఫోటోలు పెట్టుకోవడం మొదలుపెట్టింది. మనకి బిగినింగ్లో ఏంటంటే వీళ్ళిద్దరిది ప్రొఫెషనల్ ఫోటోలు బయటకు వచ్చేవి. ప్రొఫెషనల్గా వీళ్ళు పనిచేసుకునే ఫోటోల్ని ఈమె షేర్ చేసుకుంటుండేది. తర్వాత తర్వాత మెల్లగా వీళ్ళిద్దరే ఇంటిమేట్గా ఉన్న ఒక థియేటర్లో కూర్చొని ఉన్న ఫోటో, తర్వాత డెట్రాయిట్లో మిషిగన్ తానా ఈవెంట్కి వెళ్ళినప్పుడు రెండు వేల ఇరవై ఐదు జూలైలో ఎనిమిదో తేదీ ఆ రోజు వాళ్ళిద్దరూ ఒకరినొకరు పట్టుకొని నడుచుకుంటూ వస్తున్న ఫోటో ఆమె షేర్ చేసింది. ఆ తర్వాత ఒక సెల్ఫీ తీసుకున్నది. ఆ సెల్ఫీ శుభారంభం అని పెట్టింది. అక్కడ అదేంటంటే ట్రాలాల మూవింగ్ పిక్చర్స్ అనే ఓపెన్ అవుతున్నట్టుగా పెట్టింది శుభం సినిమా అప్పుడు. అప్పుడు మరి ఆ బ్లెస్సింగ్స్ అనేవి, న్యూ బిగినింగ్స్ అనేవి అతనితో లైఫ్ న్యూ బిగినింగా లేకపోతే కెరీర్ పరంగా న్యూ బిగినింగ్ రెండింటికి అర్థం వచ్చేట్టుగా పెట్టింది. అంటే సెల్ఫీలో వెనకాల రాజున్నాడు, న్యూ బిగినింగ్ అని పెట్టింది. సో అప్పటి నుంచి ఇంకా వార్తల్లోకి వచ్చాయి. దీ దీని మీదంతా కూడా ఈమె ఫ్యామిలీ డే ఒక మిస్టీరియస్ పోస్టులు పెడతానే ఉంది అప్పటి నుంచి కూడా. ఓపెన్ అప్ డైరెక్ట్గా పెట్టకుండా ఇండైరెక్ట్గా ఆమె చెప్తుంది. సినిమా వాళ్ళు చాలామందికి ఈ లక్షణం ఉంది, ఇండైరెక్ట్గా వాళ్ళు పోస్టులు పెడుతుంటారు డైరెక్ట్గా పెట్టకుండా. అలాగే ఆమె కూడా పెడుతుంది. తర్వాత దుబాయ్కి వెళ్ళారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో. అక్కడ కూడా వాళ్ళ ఫోటోలు బయటకు వచ్చాయి. ఆ తర్వాత మొన్న ఇప్పుడు లేటెస్ట్గా నవంబర్లో లేటెస్ట్గా మొన్న మూడు రోజుల ముందు హగ్ చేసుకొని ఇంకా ఓపెన్గా ఫోటో పెట్టింది. అంతకుముందు ఇక్కడ అదేం సినిమా నందినితో
మా లక్ష్మి.
అదే ఆ సినిమా నందినితో కొత్త సినిమా ఉంది, దాంట్లో పూజలు కూడా ఇద్దరు పూజలో కూడా పాల్గొన్నారు. అంటే ఓపెన్గా వీళ్ళిద్దరూ భార్యాభర్తల్లాగే బిహేవ్ చేస్తున్నట్టుగా మనకు ఓపెన్ అప్ అయిపోయారు. దీనికి సంబంధించి ఫ్యామిలీ ఎప్పటికప్పుడు మెసేజ్ పెడుతుంది, ఒక పోస్టులు పెడుతుంది. ఒకసారి truth is the most expensive currency అని పెట్టింది. తర్వాత once lost even a fortune cannot buy it back అని, అంటే ట్రూత్ సత్యం అనేది ఒక విలువైన కరెన్సీ, దా అది ఒకసారి కోల్పోతే ఎంత డబ్బులున్నా ఎంత ఉన్నా దాన్ని తీసుకురాలేమని పెట్టింది. అట్లాగే respond intelligently even to unintelligent treatment of you అని పెట్టింది. నిన్ను ఎవరన్నా అన్ఇంటెలిజెంట్గా ట్రీట్ చేసినా కూడా నువ్వు ఇంటెలిజెంట్గా రెస్పాండ్ అవ్వు అని పెట్టింది. అట్లాగే detachment is not the that you should own nothing but nothing should own you అనే ఒకటి పెట్టింది. అంటే డిటాచ్గా ఉండడం అంటే అర్థం నువ్వు అన్నీ వదులుకోవాల్సిన అవసరం లేదు, ఏది నిన్ను ఉంచుకోకుండా చూసుకోవాలి, నథింగ్ ఓన్స్ you అంటే నీ మీద ఎవరికి అధికారం ఉండకుండా ఉండడమే డిటాచ్మెంట్ అంటే అనే అర్థం వచ్చేట్టుగా ఒక కొటేషన్ ఈమె షేర్ చేసింది. అట్లాగే never argue with someone who believes in their own lies, నీ అబద్ధాలని నువ్వే నమ్ముతావు అనుకో, అలాంటి వాళ్ళతో నువ్వు ఆర్గ్యూ చేయొద్దు అని పెట్టింది. ఇవన్నీ కూడా రాజును ఉద్దేశించి ఆమె చాలా పెయిన్తో పెట్టింది అని ఆమె అభిమానులు మాట్లాడుతున్నారు. ఈమెకు ఒక ఫ్రెండ్ ఉంది, రాజ్ కుమార్ రావు అని ఒక పాపులర్ హీరో ఉన్నాడు హిందీలో. వాళ్ళ భార్య పత్రలేఖ అని ఒక ఫ్రెండ్ ఉంది. ఆ పత్రలేఖకి ఇవన్నీ ఈమె చెప్పుకుంటుంది. పత్రలేఖ ఆ మధ్య ఓపెన్గానే సమంతని ఒక పబ్లిక్ ఫంక్షన్లో అవమానించిందని కూడా చెప్తున్నారు. అలాగే ఇప్పుడు ఏంటంటే బాలీవుడ్లో ఒక సెక్షన్ అంతా కూడా ఏం పట్ల సింపతిగా ఉంది, ఒక పాప ఉంది, తను ఎంతో ప్రేమించింది ఆమె, ఆమెను ఇలా పక్కన పెట్టేసి విడాకులు ఇవ్వకుండా ఇతను సమంతతో చట్టపట్టలు వేసుకుని తిరుగుతున్నాడు అని ఒకవైపు అయితే, సమంత మీద కూడా అక్కడ నెగిటివిటీ వచ్చింది. సమంత ఆల్రెడీ ఇక్కడ ఒక అతనికి విడాకులు ఇచ్చి వేరే భార్యాభర్త బాగున్న వాళ్ళని పోయి ఈమె వెళ్ళి అతన్ని తన వలలో వేసుకొని వాళ్ళ ఫ్యామిలీని విడదీసింది అనే యాంగిల్లో కూడా సమంత మీద విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ పత్రలేఖ కానీ లేకపోతే మిగతా వాళ్ళు ఫ్యామిలీ డేకి గట్టిగా సపోర్ట్ చేస్తూ నువ్వెందుకు వదిలేస్తావు, ఫైట్ చెయ్యి, కేసు పెట్టు అని వాళ్ళకి సలహాలు ఇచ్చినట్టు చెప్తున్నారు. చాలామంది కామెంట్లు కూడా కింద మనం చూడొచ్చు ఆమె పోస్టులకి, నువ్వు ఫైట్ చెయ్యి, నువ్వెందుకు సైలెంట్గా ఉంటున్నావు, వాళ్ళంత ఓపెన్ అప్ అవుతుంటే నువ్వెందుకు సైలెంట్గా ఉంటున్నావు అని చెప్తున్నారు. సో విడాకులు తీసుకోకుండా అతను ఎలా చేస్తాడు, నువ్వు కూడా దాన్ని సమంతను అటాక్ చెయ్యి, దీన్ని సీరియస్గా తీసుకో అని సలహాలు ఇస్తున్నారు అని చెప్తున్నారు. సో ఈ మేరకు ఆమె ఇప్పుడు సమంత మీద కేసు పెట్ పెట్టిందని చెప్తున్నారు. అయితే ఇది ఇంకా బయటికి అయితే రాలేదు, పబ్లిక్ దీంట్లోకి ఓపెన్గా ఎవరు కూడా.